బాగుంది. పర్లా, సరిపోతుంది. ఓకే అమ్మ.
భోగి మంటల వల్ల చాలా చాలా ఉపయోగాలున్నాయి. ఎందుకంటే ఈ భోగి వల్ల, మంటల వల్ల వాయు కాలుష్యాన్ని నివారించవచ్చు. అలాగే పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ వచ్చి ఆరోగ్యాలు అవి బావుంటాయి. ఆహ్, చిన్నపిల్లల చేత పాత బట్టలు అవి అందులో వేయిస్తే వాళ్ళ ఆరోగ్యాలు బావుంటాయని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దల వినినోడు. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు గొబ్బెమ్మలు పెడతారు. ఆ గొబ్బెమ్మలు ఇప్పుడు గొబ్బి పిడకలుగా చేసి ఆ పిడకల్ని హ్మ్, భోగి మంటల్లో వేస్తే అవి కూడా చాలా మ మంచిదని చెప్పి పూర్వకాలం పెద్దలు చెప్పిన మాట.